Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీ ఫ్యామిలీ విషయానికి వస్తే మళ్ళీ నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్గా చేశారు కదా, అంటే అదే ఒక గొప్ప కిక్ నాకు తెలిసి. అంటే ఒక చిన్న స్థాయి కాదు, ఒక సాధారణ స్థాయి ఫ్యామిలీ నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ అయిన కొడుకు, అదే పెద్ద కిక్ ఇచ్చే విషయం. అంటే ఇప్పుడు నాన్నగారు ఏంటి రిటైర్ అయ్యారా?
రిటైర్డ్ అయిపోయారు.
అయిపోయారు. ఓకే ఓకే. ఎలా ఉంది ఆయన ఇది, ఆయన కిక్ ఎలా ఉంది?
ఆయన కిక్కు మాటల్లో చెప్పలేను నేను.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే పేపర్లో న్యూస్ ఉంటే ఆ న్యూస్ తీసుకొని పేపర్ జాపెట్టుకోవటం, సినిమా రిలీజ్ అవుతుంటే ఒక ఫ్లెక్సీ వేసి ఊర్లో నడి బొడ్డులో ఫ్లెక్సీ వేసుకోవటం, సినిమా రిలీజ్కి 4 రోజుల ముందు హడావిడి చేసి మొత్తంతో వెళ్ళి సినిమా అంతా హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చి 10 మందికి చెప్తూ దాన్ని ఎంజాయ్ చేయటం.
హ్మ్. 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 హ్మ్.
సో ఎవ్రీ మినిట్ టీవీలో వచ్చేదాన్ని యూట్యూబ్ ఆన్ చేసుకుంటాడు ఇంట్లో. ఇప్పుడు ఏముంది, ఫోన్కి డైరెక్ట్గా టీవీ కనెక్ట్ చేసుకుంటాడు, యూట్యూబ్ పెట్టుకొని ఇదిగో మీరు చేసే ఇంటర్వ్యూ లేకపోతే ఇంకోరు చేసే ఇంటర్వ్యూస్ పెట్టుకొని చూస్తూ కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
సో మా అబ్బాయి ఆ కిక్లో ఉన్నారు.
<laughs> ఓకే. ఓకే.
అండ్ ఆ కిక్ వాళ్ళకి రావటం కూడా ఒక 10 ఏళ్ళు పట్టింది అది రావటానికి.
హ్మ్.
2005లో నేను ఇంజనీరింగ్ అయిపోయి, 2004 ఇంజనీరింగ్ అయిపోయాక 2005కి నేను స్టార్ట్ అయింది నా ఫిల్మ్ కెరియర్.
హ్మ్.
ఆల్మోస్ట్ 10 years నా ఫస్ట్ సినిమా రిలీజ్కి.
ఓకే.
ఈ మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, చాలా ఇబ్బందులు పడ్డాము. మోర్ దాన్ పేరెంట్స్ని బయటికి వెళ్తూ ఉంటారు వాళ్ళు, పెళ్ళిళ్ళకి వెళ్తుంటారు, ఫంక్షన్లకు వెళ్తుంటారు. ఈ ప్రాసెస్లో వాళ్ళు చాలా ఇన్సల్ట్స్ ఫీల్ అయ్యారు. అబ్బాయి ఏం చేస్తుంటాడంటే, ఏం చేస్తున్నాడంటే టక్కున ఏం చెప్తారు, అమెరికాలో ఉన్నాడు లేకపోతే జాబ్ చేస్తున్నాడంటే ధైర్యంగా చెప్పగలరు.
హ్మ్. హ్మ్.
సినిమాల్లో ఉన్నారు అనగానే అది ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు, వాళ్ళ లైఫ్లో ఒక 10 ఏళ్ళు బయట మా అబ్బాయి ఇది, మా అబ్బాయి ఇది అని చెప్పుకోలేని ఒక చాలా ఇది చేశారు, ఫేస్ చేశారు.
హ్మ్.
నేను ఎప్పుడు చెప్తున్నవాడిని, ఒక రోజు వస్తుంది, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. నన్ను ఎంతో నమ్మారు, నా నమ్మకానికి వాళ్ళ ఓర్పు ఉంటారంటారు కదా, అది బాగా హెల్ప్ అయింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు 2015 జనవరి 23 నా లైఫ్ మారిన రోజు, పటాస్ రిలీజ్ అయిన రోజు.
ఓకే.
అక్కడి నుంచి ఎవ్రీథింగ్ షట్, అన్నీ క్లోజ్ అయిపోయినాయి.
హ్మ్. మీరు ఎంతమంది బ్రదర్స్, సిస్టర్స్?
నాకు అక్క ఉందండి, సిస్టర్.
ఓకే, చెప్పారు చాలాసార్లు. ఓకే. అండ్ నాన్నతో ఎప్పుడన్నా బస్సులో ప్రయాణం చేశారా? ఆయన డ్రైవ్ చేస్తుంటే మీరు పక్కన కూర్చొని ఎప్పుడన్నా పెయిన్ ఫీల్ అయ్యారా?
చాలాసార్లు చాలాసార్లు అంటే బస్ డ్రైవింగ్ అనేది చాలా కష్టమైన జాబ్ ఫిజికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక మార్నింగ్ 8 మొదలైతే ఈవినింగ్ 7-8 వరకు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అందుట్లో మా నాన్నగారు తిరిగే రూట్ ఏంటంటే విలేజెస్ మీదకి వెళ్తూ ఉంటారు, రోడ్స్ ప్రాపర్గా ఉండవు.
హ్మ్. హ్మ్.
మనకి హైవే అనుకోండి కొడితే మనకి జర్నీ తెలియదు, జప్పున వెళ్ళిపోతాం.
అవును.
మా నాన్నగారు తిరిగే రోడ్డు విలేజెస్ మీద అవడంతో దాదాపు ఒక 10, 15 నుంచి 20 సంవత్సరాలు ఆ రోడ్స్ మీద, గతుకుల రోడ్స్ మీద గేర్లు మారుస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. అది చాలా టఫ్ జాబ్.
అవును.
అది వింటర్ ఓకే, మీకు ఎండాకాలం వస్తే మీకు ఆర్టీసీ బస్సు ఊహించుకోండి, అది ఇంజన్ పక్కన డ్రైవింగ్ సీట్ ఊహించుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనకి లైఫ్ ఇవ్వడానికి వాళ్ళు పడే కష్టం ఎంత ఉంటుందో అనేది అలాంటి గుర్తుంది కాబట్టే నేను ఇంకా ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నానేమో అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారి కష్టం నేను చూశాను కాబట్టి, ఆ కష్టం విలువ తెలుసు కాబట్టే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి.
హ్మ్. యాహ్! యాహ్!
ఎటువంటి యావిగేషన్స్ మీరు అన్నట్టు గాసిప్స్ గీసిప్స్ మనకి this is the what I'm trying to say. నేను చెప్పాలనుకున్న బ్యాక్గ్రౌండ్ ఎగ్జాంపుల్ ఇది. సో ఆ కష్టం విలువ తెలుసు నాకు. సో వేషాలు వేస్తే ఇక్కడ మనం ఎక్కువ కాలం ముందుకెళ్ళాలి.
యాహ్! ఎప్పుడైనా ఇన్సిడెంట్ గుర్తుందా? మీరు బస్‌లో డ్రైవ్ చేస్తున్నప్పుడు ఆయన డ్రైవ్ చేస్తుంటే ఆ పెయిన్ ఫీల్ అయిన సందర్భం?
ఆయన బస్సులో ఎలా ఉంటాడంటే ఆయన ఒక హీరో ఆయన బస్సుకి.
హ్మ్.
సో ఆ కష్టం మనకు తెలియనివాడు.
హ్మ్.
సేమ్ ఇప్పుడు మీరు అన్నారు కదా నేను నవ్వుతూ మాట్లాడుతుంటానని, మా నాన్న ఇంకా అంతకంటే జోవియల్గా ఉంటుంటాడు.
హ్మ్. ఓకే.
జోవియల్గా ప్లస్ మా నాన్న బస్ డ్రైవర్గా ఉంటే హిట్లర్ మా నాన్న, మా నాన్నగారికి పేరు హిట్లర్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి గారు అమ్మాయిలతో అన్నయ్యలాగా తిరుగుతుంటారు కదా, కాలేజీ అమ్మాయిలు ఎవరన్నా బస్సు ఎక్కితే సేఫ్, మా నాన్నగారు బస్సు ఎక్కితే సేఫ్, ఎవడు ఎక్స్ట్రాలు చేయకూడదు.
ఓకే.
ఎవడన్నా అబ్బాయిలు పక్కన నుంచున్నా కూడా ఇక్కడ నుంచి వస్తుంటాడు మానిటర్లో అద్దంలో, బండి ఆపి దింపేస్తుంటాడు నిర్దాక్షిణ్యంగా.
హ్మ్. ఓకే.
అందుకనే కాలేజీ కుర్రాళ్ళకి ఆయన హిట్లర్ మా ఏరియాలో అక్కడ తిరిగే బస్సులకి.
హ్మ్. హ్మ్.
So అంత పద్ధతిగా టైం టు టైం మెయింటైన్ చేస్తాడు, డిసిప్లిన్, ఇండిగో ఫ్లైట్ లాగా అనమాట.
okay.
ఆన్ అరైవల్ డిపార్చర్ కరెక్ట్గా ఉంటుంది ఆయన బస్సు.
<laughs> ఆ!
అలా ఆయన చేసే దాంట్లో ఆయన ఒక స్టార్ బస్ డ్రైవర్గా.
ఓకే. ఓకే. అలాంటి ఫాదర్‌కి ఓకే. మీ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్నారు అంతవరకు ఓకే. సుఖం పరంగా, కంఫర్ట్ పరంగా ఆయనకి ఎలాంటి క్రియేట్ చేస్తున్నారు మీరు?
కంఫర్ట్ పరంగా అంటే హ్యాపీగా ఒక మంచి ఇల్లు కట్టించాను ఊర్లో, చాలా మంచి ఇల్లు, ఒక 2 ఫ్లోర్స్ వేసాము.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
హ్యాపీగా ఇంట్లో ఇద్దరు మా అమ్మ నాన్నగారు, వీకెండ్స్ వస్తే మంచి సరదాగా సినిమాకి వెళ్తారు.
హ్మ్. ఓకే.
ఊర్లో మా అమ్మగారు పూజలు చేసుకుంటూ, మా నాన్నగారు ఊర్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
మంచి మంచి ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే ఆయనే ప్లాన్ చేస్తుంటారు అక్కడ నుంచి. సో నేను సంపాదించిన దాంట్లో ఆయన చెప్తూ ఉంటే ఆయన ప్లాన్ చేస్తూ తిరుగుతూ ఉంటారు.
Okay. Good. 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 Okay. And wife విషయానికొస్తే తనేం చేస్తుంటారు?
తను యాక్చువల్గా టెక్కీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్, కోపాట్ అని ఇక్కడే యూఎస్లో ఉన్నారు.
హ్మ్. తనేంటి ఇప్పుడు లేడంట? యూఎస్‌లో ఉన్నారు.
తను వాళ్ళ బ్రదర్ సక్సెస్ని అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు.
ఏంటి సక్సెస్‌ని డైరెక్ట్‌గా ఎంజాయ్ చేయట్లేదా ఇప్పుడు?
అక్కడ వాళ్ళ బ్రదర్ వాళ్ళందరితో కలిసి హ్యాపీగా సినిమా చూసి, so she enjoying a lot.
<laughs> okay. హ్మ్.
యాక్చువల్గా ఉండాల్సిందే, అనుకోకుండా లాస్ట్ మంత్ వెళ్ళింది.
హుహు.
సో మళ్ళీ వస్తుంది నెలాఖరికి back.
Okay. okay.
So software engineer, తన హ్యాపీ. పాప తన స్కూల్కి దింపడం, తన ఆఫీస్కి వెళ్ళటం, స్కూల్కి రావడం, నాకు వండి, స్కూల్ నుంచి పాపను తీసుకురావడం, నాకు వండి పెట్టడం.
హ్మ్.
సో 3 పాత్రలు కంఫర్టబుల్గా చేసుకుంటుంది.
<laughs> అయ్.
So very clear.
అసలేంటి మీ లవ్ స్టోరీ ఎలా అయింది చెప్పండి అది?
అంటే it's not love story కాదు కానీ బీటెక్లో ఇద్దరం క్లాస్మేట్స్ మేము.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు అంటే లవ్ యాంగిల్ అనేది మాకు ఫస్ట్ ఎక్కడ లేదు, జనరల్గా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
హ్మ్.
అలాంటి సడన్గా ఒకసారి ఎప్పుడో కలిసాం. కలిసినప్పుడు మాటల్లో తనకి మ్యాచెస్ చూస్తున్నారు. మనకి ఇంకా 2012 అనుకుంటా, నేను ఇంకా డైరెక్షన్ ట్రయల్స్లోనే ఉన్నాను. ఏదో పనిలో ఊరికే తెలిసిన అమ్మాయి కదా, రైటర్గా ఉన్నాను, బాగా తెలిసిన ఫ్రెండ్.
అప్పటికి రైటరా అప్పటికి?
నేను మామూలుగా క్యాజువల్గా త్రో చేశా, సరదా పెళ్లి చేసుకుందామా అని.
ఏమని? <laughs>
అమ్మాయి సీరియస్గా తీసుకుంది. నేను
సీరియస్ సీరియస్ తీసింది బాధపడ్డారా?
లేదు చాచా, I'm very happy.
Okay.
సీరియస్గా తీసుకుంది కాబట్టి నేను సీరియస్గా కనెక్ట్ అయ్యి పెళ్ళి ఇమీడియట్గా అయిపోయింది ఒక దీంట్లో.
Okay. Okay. Okay.
But very good తను పర్సనల్గా కూడా మంచి Same caste, So ఆ ప్రాబ్లం ఏం లేదు.
Inter కాస్టా సేమా? okay.
సో అందరం happy. So nothing is personal లైఫ్లో ప్రతి మ్యారేజ్ లైఫ్లో ఉండే లిటిల్ చిన్న చిన్న ఫ్రస్ట్రేషన్స్ అనేది ప్రతి ఇంట్లో ఉండేవే. అవే ఈరోజు ఒక 50 కోట్లు కలెక్ట్ చేయడానికి కారణమైంది సినిమా.
<chuckles> ఈ సినిమాలో పెట్టిన మీ ఫ్రస్ట్రేషన్ ఏంటి? ఈ సినిమాలో ఏమైనా పెట్టారా?
ఫుడ్ది ఒకటి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్.
ఏదది ఫుడ్?
తమన్నా ఫుడ్ పెట్టగానే పొద్దున్నే దోశ పెట్టగానే ఎలా ఉందని అడిగితే వెంకటేష్ గారు చెప్తారు కదా, ఫస్ట్ బాగాలేదనగానే ఓపెన్గా చెప్పొచ్చు కదా వెంకీ బాగాలేదంటే బాగాలేదని.
<laughs>
సరే నెక్స్ట్ రోజు ఉప్మా పెట్టి తినగానే బాగుందని, అరే అంత రూడ్గా చెప్తావంటే రెండో రోజు బాగాలేదని చెప్తారు కదా, రెండు అంత రూడ్గా చెప్తావంటే బాగుందని కాస్త కన్సిడర్గా చేయొచ్చు కదా.
ఆ!
ఇది నా పర్సనల్ లైఫ్లో నేను ఫేస్ చేశాను.
ఆ! ఆహా! ఇది <laughs>
సేమ్ దోశ వేసింది, నేను సోఫాలో తింటూ ఎలా ఉంది అంటే బాగానే ఉందిలే అని. తను తినింది, ఇంత దరిద్రంగా ఉంటే బాగుందని చెప్తావు, ఆ మాత్రం ఓపెన్గా ఉండలేవా అని వెళ్ళింది కిచెన్లోకి.
ఆ!
సరే నెక్స్ట్ రోజు ఇడ్లీ పెట్టింది, తిన్నాను.
<chuckles>
ఎలా ఉంది అంటే ఉప్పు ఎక్కువైంది, కొంచెం పిండి కూడా బాగాలేదు అని కొంచెం ఎక్కువ ఇచ్చా డీటెయిలింగ్.
<chuckles>
అంత స్ట్రైట్గా చెప్తావంటే ఓ రెండు ముద్దలు తిని కాస్త ఇదిగా చెప్పొచ్చుగా, అంత స్ట్రైట్గా చెప్తావేంటి నేను.
హ్మ్.
అప్పుడు అర్థమైంది ఆడవాళ్ళని హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు.
<coughs> హ్మ్. హ్మ్.
అది సర్ఫ్ ఎక్సెల్ కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. సర్ఫ్ ఎక్సెల్ అంటే ఆడవాళ్ళు ఒక గొడవలో కనెక్ట్ అయితే ప్రతి గొడవకి అది తెచ్చేస్తారు.
ఓకే.
మీరు గమనించండి, ముఖ్యంగా భార్యలు. మనం ఏదో గొడవ మొదలైతే ఆ పలానా గొడవ ఒకటి వాళ్ళు రిజిస్టర్ అయి ఉంటుంది, ఆ గొడవ వచ్చేస్తుంది దీంట్లోకి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా కొన్ని ఉంటాయి. అంటే నాకు ఒకటి కాదు 2-3 సర్ఫ్ ఎక్సెల్స్ ఉంటాయి అట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్.
ఓకే.
ఆ రోజు నా బర్త్డే రోజు నువ్వు అక్కడికి వచ్చేస్తుంది టాపిక్.
హ్మ్.
సో అట్లా అంతకు మించి ఏం లేదు, చిన్న చిన్న ఫన్తో కూడిన ఫ్రస్ట్రేషనే తప్ప ప్రాబ్లమాటిక్ ఫ్రస్ట్రేషన్ లేదు.
ఆ! ఓకే. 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 Yeah! Yeah! మొత్తానికి చాలా హ్యాపీ ఫ్యామిలీ మీది.
Yeah, very happy.
హ్మ్. Yeah!